హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకా ఈరోజు మండే, ఇప్పుడేనైతే పూజ అయిపోయింది. గుడికి పోయి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసినాం. ఈరోజు లేట్ అయింది చాలా. చాయ్ అయితే పెట్టుకున్నాం. చాయ్ పెట్టినా పోయాలా నీకు?
పోయామ్మా. ఏం కూర?
ఏమన్నా వండుతా, పెసరపప్పు పెసరపప్పు టమాటాలు ఏమైనా ఉన్నాయి కదా, కూరగాయలు తాగుదాం.
ఫ్రెండ్స్ మీరు ఛాయ్ తాగిర్రా? మార్నింగ్ అయితే ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ 8 అవుతుంది.
8 అయింది.
గుడికి ఇట్లా పోయే వరకు లేట్ అయినట్టుందమ్మా నీకు. పిల్లలు పోయిర్రా?
ఆమె పోయింది, ఆమె 6:40కి ఈరోజు. 6 నిన్నటి మొన్నటి సండే 6:40కి పోయింది. పాలు తాగి బిస్కెట్ తిని పోయింది. ఇక ఇల్లు కడిగి అంతా కడిగి గుళ్ళే పోయొచ్చు. ఇంట్లో దీపం పెట్టే వరకు ఈ టైం అయింది. ఇప్పుడు వాడికి తయారు చేయాలి, అబ్బాయి గారికి బాక్సులు, లంచ్ ప్రిపేర్ చేయాలి. మీరు తొందరనే వచ్చారు సార్.
వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళాలి.
నేను వాకింగ్ పోతున్నాను నాన్న, ఒక హాఫ్ అన్ అవర్. హాఫ్ an hour అయినా 1 అవర్ అయినా వస్తే వాళ్ళందరూ రాలే. పాపం కదా, పని చూడాలి, కొడుకు చూడాలి. అస్సలు ఉంటాడు. పొద్దుగాల సగం ఉడిచిండు, టైం లేదట.
అరే రే రే రే, పెద్ద ప్లానే చేసిండే.
ఇక ఇప్పుడే జూ పార్క్ పోయొచ్చింది. ఇక పెద్దమ్మ అప్పుడు సగమే ఉడిచినా మళ్ళీ వచ్చి ఉడుకుతాడు వాడు.
అవరా జూ పార్క్ పోయి రారా, చెప్పరారా ఒక్క మాట.
వాడు గుడ్ బాయ్.
పాపం వరుణ్ ఇంటికానే ఉన్నాడు, వరుణ్ తోలేదు. ఆహా, మీరు ఇది పద్ధతేనారా? మీరు ఏటి పోయినా కానీ ఎంబడి తీసుకపోతే ఇదేనారా? ఎందుకురా చేసిర్రు శివ?
తుమ్ము వస్తుంది బేట.
ఆడ అర్షు బావ నేస్తా నేనేస్తా అన్నారు ఆడుతుడు. మళ్ళీ నెక్స్ట్ సారి బావ రాలేసి వచ్చినప్పుడు రిషుది హర్షుది
ఇప్పుడు ఎవరెవరు వచ్చారు?
ఈమెనే
హర్ష
అక్కరాలే ఎందుకు?
హర్ష రాలే, వాళ్ళ మమ్మీ రాలే, వాళ్ళ
హర్ష వచ్చి హర్ష
కాదు మన పటాలు ఉన్నాయి.
ఎవరు ఎవరు?
దోస్ అంటే
ఇప్పుడు మళ్ళా
ఇప్పటికాను మూడు వే.
మూడు తెంపినావా?
ఈరోజు వంట పెట్టుతుందమ్మా. అక్షయ్ వచ్చిందా? ఫస్ట్ టైం ఇప్పుడు చూడు మళ్ళా.
సంక్రాంతి వచ్చిందంటే మీరు లాస్ట్ వీడియోలు చూసిర్రో ఎట్లనో ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇక్కడ డేరేస్తా అనమాట. ఇక్కడ డేరేసి వేసి మస్తు కైట్లు, ఇక వరుణ్కు కైట్లు తీసుకొస్తే ఇక గుడిసేసి దానిలో తినుకుంటా రావాలి. ఆడాలి అసలు పైకి కిందికి రాడు, తెల్లగున్నాడు నల్లగా అయిపోతాడు అప్పుడు. అరే అంత స్పెషల్.
అది ఎందుకు కట్ చేసినా ఉండని అయిపోయినారా పాపం. ఇవి ఎక్కడి అమ్మా?
శారద పంపించిందంట.
వరుణ్ తేజ్ ఏం కావాలంటున్నావు?
స్వీట్ కార్న్ ఉడకబెడదామంటే మనకి కాల్చి కాల్చి అంటాడు. జర కొద్దిగా వేయించి ఉప్పు కారం జల్లిస్తా, జర కారం కారం తింటాడు కదా, టేస్ట్ ఉంటుంది నోరు.
అల్లల్లో నేరు. నువ్వే ఇష్టం ఎక్కడికి వెళ్ళే?
అత్తమ్మ పంపించింది. ఎడికెళ్ళి తెచ్చినావు? Thanks చెప్పు అత్తమ్మ, thanks అను. ఎక్కడ చూసి చెప్పు.
Thanks అతను నీకు వస్తుంది. అది రా మనం చిట్కలు చేసినాను.
ఏది రాదు తినటానికైతే ఫస్ట్ ఉంటుంది నువ్వు.
ఎస్ ఎస్
మళ్ళీ ఫోన్ పట్టుకున్నట్టు పోతాను
గదే పని, ఇంకేం పని చేస్తాడు. ఆడ సలాడ్ లెక్క చేస్తారు వీటిని.
నేను కొన్ని వాళ్ళ.
జర వేయించి ఉప్పు కారం సాసు అన్నీ వేసి క్యాప్సికమ్ అన్నీ వేసేసి ఫ్రై చేసి ఇస్తాడు వాడు. 80 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటాడు. ఇది హెల్తీ ఫుడ్ అని. మా ఆడబిడ్డ ఇన్నే ఉంటారు బోయినపల్లి మార్కెట్లో. నిన్న జూ పార్క్ వచ్చిర్రట, ఇక కొన్ని స్వీట్ కార్న్లు అయితే పంపించింది పిల్లల కోసం. జర ఏం చిద్దాం ఉప్పు కారం చల్లి జర నోరు టేస్టీగా ఉంటుంది కాబట్టి ఒలుస్తున్నా. అవి ఉన్నాయి అయితే రేపు ఉడకబెట్టేస్తా, ఇవైతే ఇప్పుడైతే వేసిస్తా వాళ్ళకి.
మొత్తం వాళ్ళు రాదమ్మా, మళ్ళీ ఉన్నాయి తర్వాత అటు ఇటు ఏంది
ఏగొద్దు అన్నీ ఒక్కసారి.
ఏగుతాయి ఎందుకే నేను శుద్ధి అన్న. ఏదన్నట్టు మాట
ఏం చేయమంటారు ఇవి?
ఏం చేయమంటారమ్మా?
ఏం చేయాలమ్మా? ఉడకబెట్టన్నా
ఇవి ఉడకటం అంటారా ఫ్రై?
ఫ్రై.
జర కాల్చి ఉప్పు కారం నిమ్మకాయ పిండి తిందురు, బాగుంటాయి టేస్ట్.
నిమ్మకాయ వండుకుంటే బాగుంటుంది. ఈ సిరమకి ఇస్తుంది. ఈ సిరిదేని అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఓ చాలా ఇష్టం బిడ్డకైతే. ఊరికి పోయినా ఒకసారి, ఊరికి పోతే దసరా రోజు తెల్లారు గప్చుపు తినాలంటే బెజ్జంకి మొత్తం తిరిగి వచ్చిన వేడ గప్చుప్ బండి లేదు. ఊరికి పోతే గత కోసం పడతారు.
నాకు మా బిడ్డకు అప్పుడు పానం బాగాలేదు, ఇక్కడ ఉన్నప్పుడే జ్వరం ఉండే, జ్వరంతో వేసుకుపోయినాం దసరాకు. ఆమెకు గప్చుపులు అంటే చాలా ఇష్టం. ఎప్పుడన్నా పానం బాగాలేకున్నా లేకపోతే హాలిడే అని చెప్పి ఇంటికాడ ఉన్నా కానీ ఆమె అడిగేది గప్చుపే.
గప్చుపు తింటే చక్కగా
డాడీ నాకు గప్చుపు తినిపించాలి, ఇవాళ ఇంటికాడనే ఉంటాను అని చెప్పి. ఆ ఊరికి పోయిన తర్వాత దసరాకు పోయినప్పుడు డాడీ గప్చుపులు తింటా అని చెప్పి అంటే నేను చూడు దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్లు తిరిగిన. అంటే ఆ రోజు టైంకు ఉంటాడు కానీ జర లేట్ అయిందనమాట. నేను అదొకటి పని చూసుకొని పోయే వరకు 7:30 8 అయింది. అది సండే రోజే కదా అమ్మ? సండేనేనా ఆ రోజు?
ఏమో అలా సండే మండే అని ఏముంది డాడీ.
ఆల్రెడీ మన కనికాని అడిగితే అన్న ఆడ బెజ్జం క్రాసింగ్ కాడ ఉంటుందన్న అని చెప్పి అంటే నేను బెజ్జం క్రాసింగ్ కాడికి పోయినా. బెజ్జం
ఇక డాడీ వస్తలేడు డాడీ వస్తలేడు కొండ కూర్చున్నాడు చూసుడు వీళ్ళు.
ఇక లాస్ట్కి ఆయనతో అక్కడ కిలోల చొప్పున ఇస్తారు సేపులు. అంటే ఇప్పుడు అంతటా అట్నే ఇస్తుండొచ్చు కానీ సిటీలో అట్లా ఉండదు.
మనకు హైదరాబాద్ ఏరట్లా.
40 రూపీస్కి అట్లా ఒక పీసెస్ లెక్కిస్తారు, పెద్ద పెద్దవి. చిన్న చిన్నవి 20, 30 అట్లా ఉంటాయి. కానీ అక్కడ కిలోల చొప్పున ఇస్తారు.
250 280 ఇట్లా ఒక కిలోన్నర ఏమో తీసుకొచ్చిన, 250 రూపాయల కిలో లెక్క, 250 80 కిలో లెక్క తీసుకొచ్చిన. అవి తీసుకొస్తే అవి తెచ్చినా కానీ సాటిస్ఫాక్షన్ లేదు ఆమెకు.
గవే రోజు ఒక్కటి తిన్నారు.
అంటే గప్చుప్పులు అంటే ఇష్టం అనమాట. అయితే డే టైంలో అయితే నేను ఎంబడి తీసుకునే పోదు కానీ జర కొంచెం చీకటి అయింది అనమాట. ఇక ఆమె ఎందుకని చెప్పి ఇడిచేసిపోయినందుకు అంత పని అయిపోయింది, మొత్తం దేశం అంతా తిరిగినంత పని అయిపోయింది.
మనం ఎప్పుడు పోయినా ఫ్రూట్స్ కొనుక్కొని పోవాలి ఇడికి అసలు.
ఏమో నా దాంట్లోకి వెళ్ళి బిస్కెట్లు అవి ఇవి తీసుకుపోయినా కానీ వాళ్ళకు జర కొంచెం ఎట్లా అంటే మా సిరమ్ వస్తే మా లెక్కనే మంచి హాట్ హాట్గా కారం కారంగా తింటుంది. ఇక వరుణ్ తెస్తే మంచిగానే తింటాడు వాడు, ఇక మా లెక్కనే అనమాట.
ఎగుతాయి అన్నీ ఇలా కొని పెట్టన్నా,
గనిగానం పోతే మంట ఎగుతాయేమో.
ఇలా కొని పెడతాను ఇది. అందుకే మీరు కొన్ని ఏం చూడంటే నువ్వు అన్నీ వాళ్ళు చేసినావు. వేగని
దాంట్లో కొంచెం నూనె పోయారా?
తర్వాత జర ఫ్రై కానీ నూనె వద్దు అంత దానికి అంటుకుంటుంది. ఇప్పుడు అవి జర చిటపట్లు ఆడిన తర్వాత పెడదాం, చేస్తాం. మరి ఇప్పుడు వంట ఆ చికెన్ అయితే ఫ్రై చేస్తా, అన్నం వండుతా కొద్దిగా. రైస్ తింటావా?
తింటా, రైస్ తింటా. నేను బయటకు పోయేసి రావను ఒకసారి, బయటకు పోయేసి రావను ఒకసారి, బయటికి పోయేసి రావాలి కదా.
పోయేసిరా, బయటికి పోయి అవి తీసుకొచ్చి బండి బయట పెట్టేసి లోపల పెట్టేసి తాళం వేసేసి రా కింద. ఇక
పిల్లలు రారా మంట పెట్టుకుందామని చెప్పాను.
అవు కూరగాయలు వస్తా ఉన్నాను కదా ఇవాళ. తొందర తొందర ఏగుతున్నాయి డాడీ. ఆగు, ఇది మంచిగా చేసిస్తా, తిన్నాక చాలా రోజులు అయింది. ఇవి దొరుకుతాయమ్మా.
అన్నం తినబుద్ధి కదమ్మా,
అవును కదా, పిల్లలు కూడా తింటారో తినరు, ఇవి చేయమన్నారు ఇప్పుడు.
అన్నం తినమనాలి ఫస్ట్. అన్నం గరం గరం అన్నం తిన్న తర్వాత
రేపు స్నాక్స్ చేద్దాము అని అంటే వాళ్ళు తినలేరు, అస్సలు తినలే పిల్లలు. ఇప్పుడే చేయి, ఇప్పుడే చేయాలి వరుణ్ తేజ్.
ఇప్పుడు బయట తీసుకుపోదామని చెప్పి అనుకున్నా. ఈ సాయంత్రం అయితే చలి పెడుతుంది ఫ్రెండ్స్.
ఈ మళ్ళీ 2-3 రోజులు పడితే చలి పెడుతుంది. మొన్ననే చలి అస్సలు పెడతలేదు అని చెప్పిందా, ఫుల్ చలి పెడుతుంది. ఆ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టిన, గంజు గంజు పెట్టిన పొద్దుగా
గంజు బరువు పైన దాని గుంజు.
మంచిగా ఉంది. ఏమైంది డోర్లకు?
పొద్దుగాల చికెన్ ఫ్రెండ్స్. ఎంత ఏ పాటు ఉందమ్మా?
హాఫ్ కేజీ ఉంది నాడి.
హాఫ్ కేజీ అన్నం పెట్టినావా? ఇంకా దగ్గర కండు నూనెలు
పొద్దున వండితే కరెక్ట్గా అయిపోయింది, ఏం లేదు అసలు. కొత్తిమీర ఉన్నదా పొద్దుంది?
బాగానే పెడతావు గాను. అవి చూడ అమ్మ, పొయ్యి మీద వాటినే ఇదైతేనే ఉంటాయి.
అవి ఏంది చూసేందుకు వస్తున్నాయి, అవి అయితేనే ఉంటాయి. ఇంకేంది, అవేమన్నా కాలడానికే కదా, అవి కాలుతూనే ఉంటాయి.
రక ఒక్కదాన్ని పడతలేవని చెప్పి రెండు ఇట్లా పెట్టినావమ్మా.
ఎక్కువ కూడా మా వెళ్తాయి, పెద్దగానే ఉండేమో
ఏ ఎగుతాయి ఒక్కదానిలో పోసినా ఒకటి గ్యాస్ దండగా.
అంతే. సప్పుడే కళ్ళ పోయి అది బంద్ చేయి,
అదే కదా.
పెద్దగానే ఉంది కదా డాడీ.
అగో దీనిలోకి వెళ్ళి దాంట్లో దుంకుతానే, దానిలోకి వెళ్ళి దీనిలో దుంకుతాయి.
అది బంద్ చేసే గ్యాస్ గ్యాస్ బుక్ చేసుకోవాలి ఒకటి, రేపు చేస్తున్నా.
చెయ్యి.
నువ్వు ఎందుకు పడవు?
అవి కారం ఉప్పు అన్నీ వేసుడు మమ్మీ.
కాలుతుంది, కాలుతుంది కదా.
వేస్ట్.
నూనె అయినా కారం వేయాలి.
నూనె కొంచెం నూనె వేయి, కారం వేయి. నిమ్మకాయ విండు.
అన్నిటికీ విండన్నా.
మొత్తం అంతటా విండమ్మా.
నిమ్మకాయ అన్నిటికీ ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు వేసుకోరు. మళ్ళీ అన్ని బాగా పుల్లగా అయితే నాకు ఇష్టం ఉండదు.
చూడలే.
అంటే పని చేసిన. ఇంత కమ్మని కూర తినరు.